రేపచ్చే అప్కమింగ్లో ఊహించని ట్విస్ట్ మారబోతుంది. ఇక సీరోలోకి వెళ్తే భూమి స్పృహలోకి వస్తుంది. గగన్ కాపాడిన తర్వాత ఇక మరోవైపు అపూర్వ కంగారు పడుతూ ఉంటుంది. ఎందుకంటే రౌడీలు పురమాయించి భూమిని ఎలాగైనా చంపాలని చెప్పేసి నిర్ణయించుకున్న ఆ సమయంలో గగన్ భూమిని కాపాడాడు కదా. భూమి ఒకవేళ నా గురించి చెప్తే ఇప్పుడు ఆ గగన్ గాడి చేతిలో నేను ఈ మంటల్లో కాలిపోతా అని చెప్పేసి అపూర్వ కంగారు పడుతూ ఉంటుంది. ఈలోపు భూమికి స్పృహ వస్తుంది. అసలు ఏం జరిగిందమ్మా, నువ్వు ఆ మంటలలో కాలిపోవడం ఏంటి, అసలు నేను ఎవరు కట్టేశారు అనే విధంగా అంటుండగా వెంటనే అపూర్వ వైపు భూమి చూస్తుంది. ఒకవేళ బావకు ఇప్పుడు ఈ విషయం చెప్తే అపూర్వను ఇక్కడే ఇదే మంటల్లో చంపేస్తాడు, వద్దు ఈ విషయం చెప్పకూడదు అని చెప్పేసి భూమి మనసులో అనుకుంటుంది. ఏమో అత్తయ్య, అసలు నాకేం తెలియలేదు, బావతో డ్యాన్స్ చేసిన తర్వాత ఎవరో రౌడీలు వచ్చి నన్ను వెనక నుంచి తీసుకెళ్ళి అక్కడ కట్టేశారు, ఎవరని తెలియలేదు అని చెప్పేసి భూమి చెప్తూ ఉంటుంది. ఇక సరే పదమ్మా ఇంటికెళ్దాం, చాలా దెబ్బలు కూడా తగిలాయి చేతికి, పదరా అని చెప్పేసి అంటుండగా, లేదమ్మా అసలు కావాలని భూమిని చంపడానికే ఇక్కడ ప్లాన్ చేసినట్టుగా అనిపిస్తుంది. బావా ఎవరో ఏంటో మనకు తెలియదు కదా, వదిలే బావా. లేదు, ఎవరో ఎలాంటి వాళ్ళో, ఎవరు ఇలాంటి పనులు చేస్తున్నారో నాకు బాగా తెలుసు అని చెప్పేసి అంటుండగా, బావా ఇప్పుడే అత్తయ్య కోలుకుంటుంది, అలానే ఇప్పుడు అత్తయ్యను బాధ పెట్టడం అవసరం లేదు బావా అని భూమి గగన్కి నచ్చ చెప్పి తీసుకెళ్తుంది. ఇక అపూర్వ నక్షత్రం మాత్రం ఛీ అది చస్తే ఇక దాని అమ్మ దగ్గరికి పోతుంది అనుకుంటే అది మళ్ళీ బ్రతికుంది అని చెప్పేసి ఈ విధంగా అపూర్వ అనుకుంటూ ఉంటుంది. దాని చావుకు పిండం పెట్టాలే, బావతోని పెట్టించాలనుకున్నా కానీ అది బ్రతికి బట్ట కట్టింది అని అపూర్వ అనుకుంటూ ఉంటుంది. ఈలోపు ఇంటికి వెళ్ళిన తర్వాత శారద గగన్ని భూమిని ఇద్దరిని పక్క పక్క నిలబెడుతుంది. ఇక ఒక్క నిమిషం అమ్మ, ఎవరి కళ్ళు మీ మీద పడ్డాయో ఈరోజు ఇలా అయ్యింది, ప్రమాదం నుంచి బయటపడ్డారు అని చెప్పేసి వెంటనే ఇద్దరికి దిష్టి తిప్పేస్తుంది శారద. ఇక భూమిని లోపల తీసుకెళ్ళరా అన్న తర్వాత ఇక గగన్ భూమిని లోపల తీసుకెళ్తాడు. ఇక భోజనం తిని టాబ్లెట్ వేసుకోమని చెప్పేసి విధంగా శారద భోజనం గగన్ రూమ్లోకి పట్టుకొస్తుంది. కానీ భూమికి చెయ్యి ఇక చాలా బెనికి నొప్పి ఎక్కువ అవుతుంది. ఇక తినడానికి కూడా చాలా ఇబ్బంది పడుతుండగా అదే సమయంలో గగన్ భూమికి అన్నం తినబెడతాడు. ఇక భూమి అలా కళ్ళల్లో తెలియని బాధ కనిపిస్తుంది. బావా ఇదే ఈ రోజు కోసమే నేను ఎదురు చూశాను బావా, చాలు బావా, ఈ జన్మకి ఇది చాలు, ఇలాగే నీ ఒళ్ళో చనిపోతే చాలు అంటుండగా వెంటనే గగన్ భూమి నోరు మోస్తాడు. ఇంకెప్పుడు అలా మాట్లాడకు పిచ్చి పిచ్చిగా, అర్థమైందా అని చెప్పేసి తిని టాబ్లెట్ వేసి పడుకో అని చెప్పేసి అంటాడు. ఈలోపు ఇక తెల్లారుతుంది కదా, అదే సమయానికి భూమి ఎలాగైనా బావతో కలిసి గుడికి వెళ్ళాలని చెప్పేసి గబగబా రడై కిందికి వస్తుంది. ఇప్పుడు పర్వాలేదా అమ్మా అని అడుగుతూ
అని భూమిని అడిగిన తర్వాత పర్వాలేదత్తయ్య, సరే ఎందుకు ఇంత పొద్దున్నే లేచావు, నిన్ననే జరిగిన దానికి ఇక అంత త్వరగా లేవాల్సిన అవసరం ఏముంది అత్తయ్య, నిన్న బావ నా మెడలో మూడు ముళ్ళు వేశాడు. ఆ సంతోషంలో ఇలాంటి అన్నీ నాకు చాలా చిన్నగా కనిపిస్తున్నాయి. చాలత్తయ్య, నేను ఏదనుకున్నానో అది నా మనసు తెలుసుకొని బావ చేత నా మెడలో మూడు ముళ్ళు వేయించావు. ఇక ఎప్పటికీ ఇలాగే రుణపడి ఉంటా అని అంటుండగా, అమ్మ భూమి, నువ్వు నా ఇంటి కోడలు కాకముందుకే నువ్వు నా కోడలు అని నేను ఎప్పుడో నా మనసులో నాటుకుపోయిందమ్మా. అలాంటి నిన్ను నేను ఎలా వదులుకుంటాననుకున్నావు అనే విధంగా అనుకుంటుండగా, అవునత్తయ్య బావెక్కడా అంటుండగా ఈలోపు గగన్ వస్తూ ఉంటాడు. బావా ఏంటి? ఏం లేదు బావా, మన ఇద్దరం కలిసి గుడికి వెళ్దాం. ఏంటి ఇప్పుడా, నేను ఆఫీస్కి వెళ్ళాలి, ప్లీజ్ బావా. అయినా తను అలా అడుగుతుంది కదరా, వెళ్ళరాదురా, నిన్న జరిగిన దానికి కాస్త గుడికి వెళ్తే మనసు కుదుట పడుతుంది అన్న తర్వాత త్వరగా వెళ్ళి త్వరగా రావాలి అంటే సరే బావా అని చెప్పేసి వెంటనే ఇద్దరు కలిసి గుడికి వస్తూ ఉంటారు. ఈలోపు గుడి దగ్గర ఇక శారదను చంపిన రౌడీ అక్కడ ఉంటాడు. అలా నడుచుకుంటూ ఇద్దరు మాట్లాడుకుంటూ గుడికి వస్తూ ఉంటారు. ఒక్కసారిగా అనుకోకుండా తన కళ్ళల్లో ఆ రౌడీ కనబడతాడు. వెనక్కి తిరిగి భూమి చూస్తుంది. ఆ రౌడీ అక్కడే ఉంటాడు. ఇక అక్కడే ఆగుతుంది భూమి. ఏంటి ఇక్కడ నిలబడ్డావు, నాకు టైం అవుతుంది ఆఫీస్కి, వెంటనే వెళ్ళాలి, అంతేకాకుండా అకాడమీ కూడా వెళ్ళాలి కదా, ఏం చేస్తున్నావు బావా, ఒక్కసారి నేను చెప్పేది విను బావా, రా భూమి అని భూమి చేపట్టుకొని గుళ్ళోకి తీసుకెళ్తుండగా, బావా నేను చెప్పేది విను, అదిగో ఆ రౌడీ చూసావా, ఆ రోజు అత్తయ్యను చంపింది వీడే. ఏమంటున్నా భూమి? అవును బావా. ఒరే అని చెప్పేసి పిలుస్తూ వెనకాల రౌడీని పట్టుకుంటాడు. చెప్పురా, మా అమ్మని చంపమని నీకు ఎవరు ఎంత డబ్బిచ్చారు చెప్పరా అనే విధంగా ఆ రౌడీని కొడుతుండగా, సార్ మీరు ఎవరు సార్, ఎవరిని చూసి ఎవరు అనుకుంటున్నారు? లేదు బావా వీడే, వీని చేతికి టాటో కూడా ఉంటుంది, ఒక్కసారి చూడు బావా అని భూమి అంటుంది. వెంటనే వాడి చేతికి టాటో ఉంటుంది. అమ్మో ఇప్పుడు నిజంగానే అపూర్వ మేడం బయటపడితే నా ప్రాణాలు తీస్తుంది, నా ప్రాణం పోయినా మంచిదే కానీ ఆ అపూర్వ మేడం పేరు బయట పెట్టద్దు అని మనసులో అనుకుంటారు. సార్ మీకేమైనా పిచ్చి పట్టిందా? నేను ఎవరిని చంపలేదు సార్, మీరు ఎవరిని చూసి ఎవరి పొరపాటు పట్టుకొని నన్ను ఎందుకు కొడుతున్నారు అని అంటుండగా, నువ్వేరా మా అమ్మని చంపింది నువ్వే అని చెప్పేసి కొడుతుండగా ఈలోపు ఇక పోలీస్ ఆఫీసర్ వస్తాడు. ఇక అది చూసి అక్కడే ఆగుతాడు. ఇక వెంటనే జీబులో నుంచి దిగి, ఏంటి అతను ఎందుకు కొడుతున్నావు అని గగన్ అడుగుతుండగా, వీడు మా అమ్మను చంపడానికి వచ్చాడు, మా అమ్మను చంపాడు. కానీ ఈ విధంగా అంటుండగా, అదేంటి మీ అమ్మని చంపడానికి వచ్చినప్పుడు నువ్వు పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి కదా. ఏం చేస్తున్నా సార్, కంప్లైంట్ ఇచ్చినా కూడా మీరు ఏమీ చేయలేదు. చట్టాన్ని నీ చేతిలో తీసుకొని వాడిని కొట్టి చంపాలని చూడకు, వీని వదిలిపెట్టను. మా అమ్మని చంపడానికి వచ్చిన వీని ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టను. సార్ నేను చెప్పినా కూడా ఈయనకి వినిపించట్లేదు సార్. అసలు వీళ్ళ అమ్మెవరో ఈయనెవరో నాకు తెలియకుండా నన్ను ఇలా చితకబాతున్నారు. ఏ బాబు, అతను చెప్తున్నాడు కదా మీ అమ్మని చంపలేదని. లేదు, ఖచ్చితంగా వీడ మా అమ్మని చంపాడు అని విధంగా అన్ని మళ్ళీ కొడుతుండగా వెంటనే ఆ ఆఫీసర్ ఇక గగన్ మధ్యలోకి వెళ్తాడు. గగన్ అనుకోకుండా ఆ పోలీస్ ఆఫీసర్ని దెబ్బ కొడతాడు. పోలీస్ ఆఫీసర్ ఒక్కసారిగా కింద పడతాడు కోపంతో. వెంటనే ఇక ఆ పోలీస్ ఆఫీస్ గన్ను తీసి గగన్కి గురి పెడతాడు. ఆ రౌడీ అక్కడి నుంచి వెళ్ళి పారిపోతాడు. అరే అని చెప్పేసి అంటుండగా, ఏ మిస్టర్, అసలు ఏమనుకుంటున్నావు? నీ చట్టాన్ని చేతిలో తీసుకొని చుట్టంలాగా కట్టేసినట్టుగా ఇక వాడిని కొడుతున్నావు అనే విధంగా కోపంగా మాట్లాడుతూ కాకుండా నువ్వు నా మీద చేయి కూడా చేసుకున్నావు. సార్, నీ మీద కావాలని చేయి చేసుకోలేదు సార్, వాడిని నిజం బయట పెట్టడానికే అనుకోకుండా నీకు తగిలింది అని భూమి అంటూ ఉంటుంది. ఎలా అయినా సరే ఇప్పుడు వీడు నన్ను కొట్టాడు సార్, హోల్డ్, మాట అదుపు అదుపు పెట్టుకోండి. ఏంట్రా నీకు మర్యాద ఇచ్చేది, నడురా జీబెక్కురా అని అంటుండగా, నేనెందుకు జీబెక్కాలే, నేనేం తప్పు చేశానని అని గగన్ అంటుండగా, ఇప్పుడు నువ్వు నా మీద డ్యూటీలో ఉన్న పోలీస్ ఆఫీసర్ మీద చెయ్యి చేసావు, అందుకనే నిన్ను అరెస్ట్ చేస్తున్నానని చెప్పేసి వెంటనే గగన్ని అరెస్ట్ చేసి పోలీస్ తీసుకెళ్తూ ఉంటాడు. బావా బావా అని చెప్పేసి జీ వెనకాల వెళ్తుంటుంది. ఇక వెంటనే భూమి గబగబా ఇంటికెళ్తుంది. అత్తయ్య అని చెప్పేసి గట్టిగా అరుస్తుండగా, ఏమైందమ్మా, మళ్ళీ వాడైనా చిలిపి పని చేశాడా? లేదత్తయ్య. అవును, నువ్వు ఒక్కదాన్ని వచ్చినావు, గగనేడి? అయ్యో అత్తయ్య, ఆ రోజు నిన్ను చంపిన రౌడీ ఇక ఎదురు పడితే బావ వాణ్ణి కొట్టబోతుండగా పోలీస్ ఆఫీసర్ వచ్చాడు. ఎందుకు కొడుతున్నానగా అనుకోకుండా అతనికి దెబ్బ తగిలింది. ఇక అదే కోపంతో బావని అరెస్ట్ చేసి తీసుకెళ్ళాడు అత్తయ్య అనేసరికి శారద ఒక్కసారి షాక్ అయిపోతుంది. మరి భూమి ఎలాగైనా గగన్ విడిపించుకొని తీసుకొని వస్తుందా? మరి ఆ పోలీస్ ఆఫీసర్ గగన్ మీద పగ పెంచుకుంటాడా? ఇక నిజం ఎప్పుడు బయటపడుతుంది? మరి అపూర్వ బండారం ఆ పోలీస్ ఆఫీసర్ గగన్ ఇద్దరు కలిసి బయట పెడతారా? ఇదంతా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే రేపటి అప్కమింగ్లో మీకు కొత్తగా రిలీజ్ చేయబోతున్నా, మీరు అస్సలు మిస్ కాకుండా లైక్ కూడా మిస్ కాకుండా లైక్ మాత్రం మర్చిపోకుండా కొట్టండి.